హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మొన్న చందు అన్నయ్య వాళ్ళ పెళ్లి రోజు కదా, మా ఇంట్లోనే సెలబ్రేషన్ చేసామన్నమాట అందరం కలిసి. అంటే ఎవరిని ఏమీ పిలవలేదు, ఇంకెవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండిపోయి ఆల్రెడీ అంతకు ముందు రోజే ఖమ్మం వెళ్ళొచ్చారనమాట. ఆ నైట్కు నైట్ వచ్చేసారు. మా వారు కూడా ఖమ్మం వెళ్ళారు షూటింగ్ పని మీద. ఇంకా చందన్నయ్య వాళ్ళు కూడా ఖమ్మం వెళ్ళేసి వచ్చి అందులో కొంచెం అక్కడ చేయడం ఇబ్బంది, కొంచెం ఓనర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, కొంచెం ఉంటాయి కాబట్టి ప్రాబ్లమ్స్, వాటర్ అని అదని. ఇంకా ఎట్లాగో మా వారు కూడా వస్తున్నారనేసి మేమే తీసుకొచ్చారనమాట. ఇక్కడ చేసుకుందాం, హాలిడే కూడా ఉంది అందులోనూ. ఆల్రెడీ అక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళు వస్తే సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి మేము కూడా వెళ్ళాలంటే మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది అనమాట అంత ట్రాఫిక్లో. ఎట్లాగో వెహికల్ ఉంది కదా వాళ్ళ చేతిలో అనేసి ఇంకా తీసుకొచ్చారు. ఇక్కడేమో నేను మసాలాలన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఒకటేమో పచ్చి ధనియాల పొడికి కూరలు, పులుసు కూరల్లోకి వాటిలోకి నాన్ వెజ్లోకి వాడతాను. ఇంకొకటేమో వేయిస్తాను అనమాట. వేయించి దాంట్లో కొంచెం లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసి బాగా సిమ్లో పెట్టి రోస్ట్ చేసి తర్వాత పౌడర్ చేసేసుకుంటాను. నేను గరం మసాలా యూజ్ చేయను. ధనియాల పొడి ఇవి కూడా బయట కొనుక్కరామన్నమాట, ఇంట్లోనే చేస్తాను ఎప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకుంటామో అలాగే. ఇది పెళ్లి రోజు రోజు మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం వెజ్జే చేసాము, నైట్ నాన్ వెజ్ చేసాము అనమాట, చికెను. మధ్యాహ్నం కర్రీస్ వచ్చేసి టమాటో పప్పు, ఆలూ ఫ్రై, మెంతికూర టమాటో చేసాము. ఇంకా టమాటో పచ్చడి పెట్టాను కదా మొన్న, అది ఉంది. పెరుగు తీసుకొచ్చామన్నమాట. అందరితోటి ఇక లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పచ్చి ధనియాల పొడిలోకి వెల్లుల్లిపాయలు వేస్తాను నేను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే డైలీ వాడుకునేది కొంచెం బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయ వేసినప్పుడు కొంచెం ముద్దలాగా అవుతుంది, బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎక్కువ క్వాంటిటీ చేసిన వాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇలా మొత్తం ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ వేస్తాను ఒక కప్పు ధనియాలకి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చిన్నప్పుడు నూరు వేసేవాళ్ళు అనమాట. కూర ఉడుకుతుండగానే మా అమ్మ ఎక్కువ చేయలేదు, మా అమ్మమ్మ కాడ చూసాను నేను. ధనియాలు కొంచెం నీళ్ళల్లో నానబెట్టేసి దాంట్లో వెల్లుల్లిపాయలు వేసి నూరి కూరలో వేసేది. లాస్ట్కి వండుతుంటేనే స్మెల్ టేస్ట్ భలే వచ్చేది. రోలు కడిగిన వాటర్ ఉంటాయి చూడండి, అవి నూరిన తర్వాత అవి కూడా కూరలోకి పోసేది అనమాట. బాగుండేది టేస్ట్. వేయించిన ధనియాలు కూడా చల్లారిపోయాయి. మనం చేతులతో ఇలా చిదిపితే క్రిస్పీగా అవ్వాలన్నమాట. పౌడర్ లాగా అయితే అప్పుడు మనకి ఎక్కువ టైం పట్టదు, చాలా మెత్తగా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ బియ్యం కడిగి పెట్టేశాను ఆల్రెడీ. పౌడర్ కూడా అన్ని మసాలాలు రెడీ చేసేసాను. పప్పు చేస్తున్నాను. ఆల్రెడీ కర్రీ ఉంది, ఆలు చేశాను, పప్పు కూడా ఆ పూటకే కదా అనేసి 2 గ్లాసెస్ అయితే యాడ్ చేశాను. ఇది కుక్కర్లో వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని మనకి కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. ఇందులో ఏంటంటే రైస్ వండాను ఫస్ట్, ఒక దాంట్లో సరిపోదనేసి ఆ రైస్ మొత్తం మళ్ళీ హాట్ బాక్స్లో పెట్టేసుకొని మళ్ళీ దీంట్లో కడిగేసి పక్కన పెట్టేశాను. అందుకే వేడి వేడి తీసాను కదా, సైడ్కి అలా అంటుకొని ఉంది మెతుకులు.
కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం చింతపండు వేసాను. ఒక 4 టమాటోలు వేసాను. దీంట్లో పచ్చిమిర్చి అయితే వేయలేదు. టమాటో పప్పులో, దోసకాయ పప్పులో మామూలుగా ఉట్టి కారం వేస్తేనే బాగుంటుంది. రెగ్యులర్గా మనం కూరలో వాడుకునే కారం అయితేనే. టమాటోలు కూడా కడిగాను. టమాటోస్ ఇప్పుడు రేట్ తక్కువగా ఉన్నాయి, జ్యూసీగా ఉంటున్నాయి. ఎవరైనా పచ్చడి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, చాలా బాగా వస్తుంది పచ్చడి కూడా జ్యూసీగా. నేను ఆల్రెడీ మొన్న పెట్టాను మన MDT veg food ఛానల్లో, ఎండ లేకుండానే టమాటో పచ్చడి పెట్టాము, చాలా బాగా వచ్చింది. చూడని వాళ్ళు ఉంటే చూడండి వీడియో. అది అయిపోవడానికి అయిపోయింది ఆల్రెడీ మేము పెట్టిన టమాటో పచ్చడి. మళ్ళీ పెట్టాలి. టమాటో రేటు పెరగక ముందుకే మళ్ళీ ఒక 2 kgs చేసి పెట్టుకున్నామంటే ఒకేసారి తాలింపు వేయకుండా, లాస్ట్ టైం ఏమో ఒకసారి తాలింపు వేశాను, ఈసారి ఒక 2 kgs tomato పచ్చడి పెట్టుకొని బాక్స్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపులోకి వేసుకోవచ్చు. ఇది రైస్లోకి బాగుంటుంది, దోశ దేంట్లోకైనా టిఫిన్స్లోకైనా బాగుంటుంది అనమాట. చూడని వాళ్ళు ఉంటే ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. MDTV veg food channel tomato pickle అని కొడితే మీకు చాలా వెరైటీస్ వస్తాయి. నేనైతే ఎండబెట్టి ఎప్పుడూ చేయలేదు, ఎందుకంటే అంత ఎండ మనకు అంత సౌకర్యం ఎక్కడా లేదు. లాస్ట్ ఇయర్ ఖమ్మంలో ఉన్నాం కానీ ఏమో నాకు అంత ఐడియా రాలేదు పెట్టాలి అని. కాకపోతే అది ఇది సేమ్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు నిలువ ఉండడం, కొంచెం పాడైపోవడం, బూజు లాంటివి దానికి కొంచెం ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఎందుకంటే పొడి పొడిగా మొత్తం బాగా ఎండబెడతాం కదా ఎండలో, అలా అనమాట. కాకపోతే నాకైతే ఇది ఈజీ అనిపిస్తుంది, సేమ్ టేస్ట్ ఉంటుంది, ప్రాసెస్ కూడా సేమ్ ఉంటుంది. కొంచెం కాకపోతే దాన్ని ఎండలో పెట్టాలి, దీన్నేమో ఉడికిస్తాం అంతే. కట్ చేసుకున్న టమాటోలు కూడా పప్పులో వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి చింతపండు వేసేసాను. మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం వేయించిన ధనియాల పొడి పట్టుకుందాము. దీంట్లోనే మసాలాలు వేసాం కదా, ఇది నాన్ వెజ్కి ఎక్కువగా యూజ్ చేస్తాను. మామూలు వెజ్ కర్రీస్కి అయితే పచ్చి ధనియాల పొడే యూజ్ చేస్తాను అనమాట. మిక్సీ జార్లో వేసేసుకుందాము. ధనియాల పొడి లేకుండా మ్యాక్సిమం ఎవరు ఏ కర్రీ చేయరు అనుకుంటా, పచ్చిది కానీ ఎండుది కానీ ఏదైనా అయిపోగానే మ్యాక్సిమం ఇప్పుడు చాలామంది ఇంతకుముందు కొనుక్కొచ్చేవాళ్ళు ప్యాకెట్స్, ఇప్పుడు అందరు చాలామంది ఇంట్లోనే చేసేస్తున్నారు. ఇంకొంతమంది సాంబార్ పొడి, రసం పొడి ఇవి కూడా చేస్తారు. నేను చాలా తక్కువ అవి చేయడము, అందుకే నేను ఇంట్లో తయారు చెయ్యను. ఎప్పుడన్నా ఒకసారి చేసినా సరే నాకు చాలా రోజులు వస్తాయి. చాలా తక్కువ సాంబారు అవి పప్పు అలాంటివి తినడము. పప్పు తింటున్నారు కానీ సాంబార్ చాలా తక్కువ చేస్తాను. ఎప్పుడైనా ఫ్రై ఏదైనా చేసినప్పుడు, సొరకాయ ఉన్నప్పుడు, అన్ని కూరగాయలు ఉన్నాయి అనుకుంటేనే, మెయిన్గా మునక్కాడలు ఉంటేనే నేను సాంబార్ చేస్తాను, అప్పుడే బాగా అనిపిస్తుంది. మనం బాగా వేయించాం కదా, ఒక్కసారి ఇట్లా మిక్సీ పట్టగానే మెత్తగా పౌడర్ అయిపోయింది. పిల్లలు జామ్ కోసం తీసుకొచ్చుకున్న బాటిల్స్ ఉంటాయి కదా, ఇవి నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి, పడేయకుండా క్లీన్ చేపించేసి ఇందులో స్టోర్ చేసుకుంటాను. జీలకర్ర, ఆవాలు, మెంతులు, పోపు గింజలు, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి క్లారిటీగా తెలుస్తుంది అనమాట ఎందులో ఏముంది అనేసి. ఇదే బాగా అనిపిస్తుంది నాకు గ్లాసు. కాకపోతే వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఒక్కోసారి మిస్ అయిందంటే ఇంకా పగిలిపోవడమే. అందులో నా ఫుడ్ వేస్ట్ అవుతుంది, పగిలిపోతుంది, మిస్ అయితే మనకి గుచ్చుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మంచిది కూడాను. ఇలాంటివి ఈజీగా నా దగ్గర ఒక 10 పైనే ఉండుంటాయి. ఇంకా ఫ్రిడ్జ్లో ఒకటి ఉంది క్లీన్ చేయాల్సింది, జామ్ బాటిల్స్. అది కూడా జామ్ బాటిలే. అది దేనికి వచ్చిందంటే మనకి రోజ్ పెటల్స్ జామ్ అనమాట. అది మనకి చెన్నై నుండి ప్రమోషన్కి వచ్చింది ఒకసారి. మొరింగ పౌడర్ అని మునగాకు పొడి దోశలో చపాతీ పిండిలో వేసుకోవడానికి నేను ఒకసారి ప్రమోషన్ చేసాం మేము Maa Palle Vanta ఛానల్లోనే. అప్పుడు దీంట్లో రోజ్ పెటల్స్ జామ్ ఇచ్చారనమాట. నాకు బాగా నచ్చింది ఈ జారు కూడా. అది మొత్తం పిల్లలు చపాతీకి బ్రెడ్కి పెట్టుకొని తినేశారు. అప్పుడు వచ్చిన సీసాని ఇంతవరకు దాచిపెట్టాను. దీంట్లో ధనియాల పొడి కానీ పోపు గింజలు కానీ యూజ్ చేస్తాను. వేయించిన ధనియాల పొడి కూడా మిక్సీ చేసేసాము, బాటిల్లో తీసేసుకున్నాను. నెక్స్ట్ ఈ పచ్చి ధనియాల పొడి, ఇందులో వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఇది కొంచెం రేకుల్లానే ఉంటుంది. వేయించితేనేమో తొందరగా క్రిస్పీగా అయి పౌడర్ అవుతుంది. దీన్ని ఎండ ఉంటే ఎండలో పెట్టుకొని ధనియాలని పౌడర్ చేస్తే ఇది కూడా బాగా మెత్తగా అవుతుంది. కాకపోతే మన దగ్గర ఎండ లేదు కాబట్టి నేను డైరెక్ట్గా ఇంకా అలాగే పట్టేశాను. వెల్లుల్లిపాయలు మాత్రం కొంచెం నలిగిన తర్వాత యాడ్ చేసుకోండి మీరు, ఇంకా తొందరగా మెదుగుతాయి అన్నమాట ధనియాలు. నేను దాంతోపాటే వేసాను కదా, కొంచెం దాంట్లో చెమ్మ వస్తుంది కాబట్టి వెల్లుల్లిపాయల నుంచి కొంచెం టైం పడుతుంది దీనికి. కాకపోతే అది మిక్సీ పట్టేటప్పుడు మంచి కమ్మటి వాసన వస్తుంది ఈ పౌడర్లు ఇవన్నీ. గరం మసాలా తయారు చేసి చూపించమన్నారు. నేనైతే ఎక్కువ వాడను, అసలు మ్యాక్సిమం వాడను. ఎప్పుడన్నా ఒకసారి చేసింది ఉంటే ఇంకా అదే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. లవంగాలు, యాలకులు, ఇంకా హోల్ గరం మసాలా ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని, ధనియాలు మ్యాక్సిమం కొంతమంది వేయరు, కొంతమంది వేస్తారు. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, మనకి పెద్ద ఇలాచి అవన్నీ వేసేసుకోవాలి. మనకి స్పైసెస్ ఏమున్నాయో బిర్యానీ ఆకుతో సహా అన్నీ వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకుంటే అదే గరం మసాలా. ఇక్కడేమో ఆలూ ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను అనమాట. మామూలుగా ఇంకా అతుక్కోకుండా రావాలంటే ఆలుగడ్డ కూర నేను లాస్ట్ టైం చేశాను చూడండి, వెజ్ ఛానల్లో ఉంటుంది. వాటర్లో వేసి ఆలుగడ్డ ముక్కల్ని బాగా క్లీన్ చేసేసి తర్వాత వేసుకోవాలి. కొత్త ఆలుగడ్డలు అయితే ఆటోమేటిక్గా మనకి ఫ్రై అయిపోతాయి. పాతవైతే కొంచెం అతుక్కుపోతుంది. మనం వాడే గరిటె కానీ కడాయి కానీ అవి కూడా మనకు ఒక రీజను గుజ్జు గుజ్జు అవ్వడానికి. కర్రీ ఫ్రై అవ్వాలంటే నాన్ స్టిక్ దాంట్లో చేసుకోవచ్చు. ఆలును బట్టి కూడా ఉంటుంది మెయిన్. ఇలా కట్ చేసిన తర్వాత ఒక గిన్నెలో ఐస్ వాటర్ కానీ లేదంటే నార్మల్ వాటర్ కానీ తీసుకొని చేసేసుకోండి. మొత్తానికైతే అన్నీ కట్ చేశాను. కాసేపు కదిలించకుండా ఉంటే ఇట్లా మనకు అడుగున ఉన్న పీసెస్ అన్నీ మంచి కలర్ వచ్చేసి తర్వాత ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ మూత కూడా పెట్టుకోవచ్చు. కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మూత, క్రిస్పీగా కావాలి అనుకుంటే మూత పెట్టిన అవసరం లేదు. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా ఆలు అవుతూ ఉంటుంది. నేను పప్పు కూడా తాలింపు వేసేస్తాను. కరెక్ట్గా 3 విజిల్స్ 4 వచ్చాయి. ఇది కొంచెం ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, ఆలు, క్యాబేజీ, దొండకాయ, ఎగ్గు వీటిలలో కొంచెం సాల్ట్, పాలకూర కొంచెం సాల్టీగానే ఉంటాయి. వీటిలలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. అందుకే చాలా వరకు తగ్గించి వేసుకోవాలి ఈ 4 కూరల్లో. మనం రెగ్యులర్గా వేసే కూరలలో వేసినట్టుగా వేస్తే దీంట్లో కొంచెం ఉప్పు ఎక్కువ అవుతుంది అనమాట. క్యాబేజ్ ఒకటి, దొండకాయ ఒకటి, ఎగ్ ఒకటి, ఆలుగడ్డ ఒకటి, ఇంకొక కొన్ని కొన్ని కూరగాయలు ఉంటాయి, పాలకూర ఒకటి. చెక్క స్పూన్తోనైతే మనకి రాదనేసి యాక్చువల్గా అట్లకాడైతే ఇంకా బాగా వస్తుంది. ఇలా సైడ్కి పైన పైన కలిపితే ముక్కలు విరిగిపోతాయి. ఇట్లా అడుగు నుంచి తీసుకొని మిక్స్ చేసామంటే సరిపోతుంది. ఒక్కసారి ఇంక అంటుకోకుండా ఉంది అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 2-3 మినిట్స్, తర్వాత అంటుకోదు. ఇంకా అసలు అంటుకోవద్దంటే వాటర్లో వేసి కాసేపు ఉంచి తీసి ఫ్రై చేసుకుంటే ఇంకా మనకి పొడి పొడిగా వస్తుంది అనమాట, చిప్స్ లాగా వచ్చేస్తుంది. పప్పు అయితే ఇంకా ఉడుకుతూనే ఉంది. టమాటో కూడా మెత్తగా అయిపోయింది. దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసేసుకొని వేడి మీద వేస్తాం కాబట్టి అది ఆటోమేటిక్ కారం వాసన ఏం రాదండి, పీల్ చేసుకుంటుంది. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి పప్పు గుత్తితోటి ఎనుపుకున్న తర్వాత తాలింపు వేసేసుకోవాలి. టమాటా పప్పులో నాకు పచ్చిమిర్చి కంటే కారం వేస్తేనే బాగా అనిపిస్తుంది చూడ్డానికైనా. రెగ్యులర్గా ఎప్పుడు ఎల్లో కలర్లోనే లేదంటే గ్రీన్ కలర్లోనే పచ్చిమిర్చి ఉంటే టమాటా పప్పు ఎర్రగా ఉంటేనే బాగుంటుంది. అందులో కొనుక్కొచ్చిన కారం అయితే ఇంకా రెడ్గా ఉంటుంది. ఇది మనం మిల్లు పట్టించిన కారం కాబట్టి అంత కలర్ ఉండదు. కాకపోతే కొంచెం స్పైసీగానే ఉంటుంది కానీ సరిపోతుంది స్పైసీ. కలర్ మాత్రం కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. కొనుక్కొచ్చిన దాంట్లో కొంచెం ఫుడ్ కలర్స్ అవి ఇవి మిక్స్ చేస్తారు కాబట్టి కొంచెం బాగా రెడ్గా ఉంటుంది. పప్పు కూడా అయిపోయింది. నేను ఎప్పుడైనా పప్పు మరీ మెత్తగా ఉడికించను, ఎప్పుడు చేసినా చెప్తూ ఉంటాను, అంత టేస్టీగా అనిపించదు మాకు. మెత్తగా మీగడలాగా అయిపోతే చేతులకి ప్లేట్కి అంటుకుపోతూ ఉంటుంది, టేస్ట్ అనిపించదు. అలాగే గట్టిగా కూడా ఇష్టం ఉండదు.
ఇంకా దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, అప్పుడే బాగుంటుంది. ఫైనల్గా కరివేపాకు వేసేసాను. ఆలు అయితే ఫ్రై కూడా అయిపోయింది. దీంట్లో కూడా కారం అలాగే నలగొట్టేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకున్నామంటే ఇంకా ఆలు ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలామందికి నాకు తెలిసి ఆలుగడ్డ ఇష్టం ఉండే ఉంటుంది. కాకపోతే ఫస్ట్ ఫస్ట్ మనకి ఏది చేసినా మన ఒంట్లో బాగాలేనప్పుడు చేస్తే ఫస్ట్ ఆలుగడ్డ వంకాయ మానేయమని చెప్తారు డాక్టర్స్. ఇదేమో బాడీ పెయిన్స్ అంటారు, వాతం అని, ఒళ్ళు నొప్పులు అని అంటారు. వంకాయ కూడా అంతే, ఏదైనా ఉంటే జబ్బు చేస్తే మళ్ళీ అది ఇట్లా తిరగబడుతుంది అనేసి వెనక్కి వస్తుంది, తగ్గదు అనేసి వంకాయ మానేయమంటారంట. అది కూడా ఒళ్ళు నొప్పులు వాతం అని. యాక్చువల్ చెప్పాలంటే కూరగాయల్లో టేస్ట్గా ఉండేది ఇవి రెండే, వంకాయ ఆలుగడ్డ. వెజ్లో పచ్చి ఆకుకూరలు అయితే గోంగూర, అది కూడా మానేయమంటారు. ఏవైతే టేస్టీగా ఉంటే డాక్టర్లు అవే మానేయమంటారు. వంకాయ, గోంగూర, ఆలుగడ్డ. అయిపోయింది. కర్రీస్ అయితే అయిపోయాయి. రైస్ కూడా పెట్టేశాను. ఇంకా తాలింపు ఒకటి వేసేసుకున్నామంటే అయిపోయినట్టే. మన వీడియో కూడా అయిపోయింది. Thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రెగ్యులర్గా మన దీవెన జబర్దస్త్ దీవెన ఛానల్లో, Maa Palle Vanta ఛానల్లో షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది చాలా బాగా కామెంట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much. అలాగే వెజ్లో నాన్ వెజ్లో కూడా వీడియోస్ చేయడానికి చేస్తున్నాము, కాకపోతే రెగ్యులర్గా చేయట్లేదు. డే బై డే 2 డేస్కి ఒకసారి అలా చేస్తున్నాం అనమాట. షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాము, దాంట్లో కూడా చూడండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాము. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, ఈరోజు అయితే 7:30కి వెళ్ళిపోయారనమాట మా పిల్లలు. రెగ్యులర్గా లేచే టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లెగాల్సి వచ్చింది. ఇలా వెళ్ళామో లేదో మేము వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసేసి కొంచెం ఇంట్లో పని, గిన్నెలు బట్టలు అవన్నీ చేసుకొని ఇల్లు ఊడ్చేసి స్నానం చేసేసి మళ్ళీ వంట చేసుకునేసరికి పిల్లలు వచ్చేస్తూనే ఉన్నారు. కొంచెం వీడియోస్ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇచ్చి అవన్నీ అయిపోయేసరికి, వంట అయిపోయేసరికి వస్తూనే ఉంటారనమాట. వాళ్ళకని హాఫ్ డే స్కూల్స్ అని పాపం సంతోషం ఉంటుంది, కానీ మళ్ళీ మార్నింగే లెగాలి కదా. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా ముందు లెగాలి. ఆ నిద్ర వస్తుంది అంటాడు మా దీవెన్ బాబుని. ఈరోజు లేపితే లే దీవెన్, లే దీవెన్, లే దీవెన్ అని ఒక హాఫ్ అన్ అవర్ లేపాను. నిద్ర వస్తే రోజు పడుకునే అలవాటు కాబట్టి ఆ టైంకి 6:30 7కి అలాగా నిద్ర వస్తుందమ్మా, నిద్ర వస్తుందమ్మా అని అట్లే పడుకున్నాడు పాపం. ఒక 2 డేస్ అయితే అలవాటు అయితే మళ్ళీ సెట్ అవుతారు. స్టార్టింగ్లో అలాగే ఉంటుంది. కాకపోతే ఇంటికి వచ్చేటప్పుడు బాగా ఆనందంగా ఉంటుంది. పేరెంట్స్కి మాత్రం బాగా అల్లరి చేసే పిల్లలు ఉంటే మాత్రం పాపం వాళ్ళకి కష్టం అనిపిస్తుంది. పిల్లలు వచ్చి మధ్యాహ్నం నుంచి ఇంట్లో ఉంటే టీవీలు, ఫోన్లు అల్లరి చేయడం, ఎండలో ఆడడం, మెయిన్ చెప్పింది తినకపోవడం, సరిగ్గా తినకపోవడం, హీట్ చేయడం, ఎండాకాలం కొంచెం ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. పిల్లలైతే మరి ఇంకా వడదెబ్బ తగలకుండా ఎక్కువ వాటర్ తాగమని చెప్పడము. మా దీవెన్ బాబుకి దీవెనమ్మకి వాటర్ బాటిల్స్ కొనుక్కొచ్చాం కదా, మెజర్మెంట్స్ ఎన్ని ఉన్నాయి ఏంటనే ఆ ఇంట్రెస్ట్ తోటి బాగా తాగుతున్నారు వాటరు. ఇంకా కొబ్బరి నీళ్ళు కూడా తాగుతారు. మజ్జిగ కూడా చేసి పెట్టేస్తాను, వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. అలాంటి విషయాలు ఏమీ సతాయించరు.
జ్యూసెస్ కానీ మిల్క్ షేక్ కానీ ఏదో ఒకటి చేసి ఇస్తాం. ఇప్పుడు తినడం కంటే తాగడమే ఎక్కువ ఇంపార్టెంట్ మనకి. ఓకే, ఆలుగడ్డ రైస్ అయితే అయిపోయింది. ఫస్ట్ యోధ బ్రేక్ఫాస్ట్ చేయలేదనమాట, ఒకటే దోశ తినింది, అందుకే యోధాకు పెట్టి చేసిస్తున్నాను. మెంతుకు టమాటా, అలాగే ఆలూ ఫ్రై, టమాటో పప్పు, పెరుగు. ఇంతటితోటైతే పెళ్లి రోజు రోజు లంచ్ ఇలా అయిపోయిందనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా టమాటో చట్నీ ఉంది, ప్లేట్లో పట్టదు అనేసి వేయలేదు, తిన్న తర్వాత వేసుకుంటుంది. టమాటో చట్నీ నెయ్యి బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడని వాళ్ళు ఉంటే మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను ఆ వీడియో. అయిపోయింది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలామంది సన్నగా అయ్యాక షార్ట్ వీడియోస్లో కూడా డైట్ చెప్పవా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అసలు కుదరట్లేదు, పని అవ్వట్లేదు అనమాట. మీకోసం నేను తినేది ఒకరోజు వీడియో చేసి పెడతాను, లేదంటే ప్రతిరోజు వ్లాగ్లో షేర్ చేయమంటే ఒక్కొక్క రెసిపీ కానీ నేను తినే ప్లేట్ కానీ షేర్ చేస్తాను. చూడండి, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you so much.
అన్నం తింటున్నాం.
పెంచుకున్న.
హాయ్ అండి. మా దీవెన్ బాబు మాట్లాడమంటే సిగ్గుపడుతుండు,
మాట్లాడు దీవెన్.
హలో.
మాటలు రావు.
చెప్పు.
హలో.
చెప్పు.
ఏం చేస్తున్నారు?
ఫోన్ మాట్లాడుతున్నారా?
ఫోన్ మాట్లాడుతున్నా.
అన్నం తింటున్నాం.
తినండి.
దా దా తిందా కదా.
ఆఫ్ చేయనా? ఇంకా 34, 35.
సరే, ఆఫ్ చేయి. వీడియో ఆఫ్ చేయి.
1 మినిట్ కావాలి.
ఆఫ్ చేయి.